ఆంధ్రప్రదేశ్లోని అనంతపురం జిల్లా రాప్తాడు బహిరంగ సభను కవర్ చేయడానికి వెళ్లిన ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ శ్రీకృష్ణపైన జరిగిన దాడిని ఖండిస్తూ karimnagarలో నిరసన చేపట్టారు జర్నలిస్టులు. నగరంలోని తెలంగాణ చౌరస్తాలో photo video journalist welfare association సభ్యులు ప్లకార్డులతో నిరసన తెలిపారు. ఈ సందర్భంగా ఆ సంఘ అధ్యక్ష కార్యదర్శులు ఎండి షుకూర్, వడ్లూరి నరేష్ మాట్లాడుతూ ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ పైన జరిగిన దాడిలో నిందితులను వెంటనే అరెస్టు చేసి క్రిమినల్ కేసులు నమోదు చేయాలని డిమాండ్ చేశారు. జర్నలిస్టులపైన దాడులు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో photo video journalist welfare association vice president Dadi Sampath Kumar, treasurer Jannaram Srinivas, organising secretary MD Saleem, association కార్యవర్గ సభ్యులు సదానందం, దండు సంపత్, ఎండి నయీం, చంద్ర సుధాకర్, అంజయ్య సుధాకర్, అనిల్ కుమార్, సుధీర్, మహీధర్, మోసిన్ పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అనంతపూర్ జిల్లా రాప్తాడు సిద్ధం బహిరంగ సభ కవరేజ్కి వెళ్ళిన ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ కృష్ణ విధి నిర్వహణలో భాగంగా కవరేజ్ చేస్తున్న సందర్భంలో కొంతమంది దుండగులు విచక్షణారహితంగా దాడి చేసి గాయాల పాలు చేశారు. వైషమ్యాలు, ద్వేషాలు ఏదున్నప్పటికీ విధి నిర్వహణలో ఉన్న ఒక పత్రికా ఫోటోగ్రాఫర్పై దాడిని Karimnagar photo video journalist association పక్షాన తీవ్రంగా ఖండిస్తున్నాం. దాడి చేసిన దుండగులపై క్రిమినల్ కేసులు పెట్టి చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం.
ప్రజా సమస్యలను వెలుగులోకి తీసుకురావడంలో ప్రముఖ పాత్ర వహిస్తున్న, ప్రజాస్వామ్యంలో ఫోర్త్ ఎస్టేట్గా భావిస్తున్నటువంటి మీడియాపై తరచూ దాడులు జరుగుతున్నాయి. అదేవిధంగా నిన్న ఆంధ్రప్రదేశ్లో ఒక బహిరంగ సభను కవర్ చేస్తున్నటువంటి ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ శ్రీకృష్ణపై విచక్షణ రహితంగా దాడి చేయడం జరిగింది. కొందరు ప్రజా సమస్యలే ధ్యేయంగా ప్రజా సమస్యల పరిష్కారంలో తమ వంతు బాధ్యతగా విధులు నిర్వహిస్తున్నటువంటి జర్నలిస్టులపై దాడులు చేయడం అనేది హేయమైన చర్యగా మేము భావిస్తా ఉన్నాం. Karimnagar photo and video journalist association తరఫున ఈ దాడిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. దానిలో భాగంగానే karimnagar తెలంగాణ చౌక్లో ప్లకార్డులతో మేము నిరసన వ్యక్తం చేస్తున్నాం. ఇటువంటి దాడులు మీడియాపై, జర్నలిస్టులపై, కవర్ చేస్తున్నటువంటి విధుల నిర్వహణలో ఉన్నటువంటి జర్నలిస్టులపై దాడులు చేయడం అనేది ప్రజాస్వామ్యంలో సరికాదు. ఇటువంటి పునరావృతం కాకుండా అధికారులు చర్య తీసుకోవాలి. దాడికి పాల్పడ్డ వారిపై నిందితులను క్రిమినల్ కేసులు పెట్టి వెంటనే అరెస్ట్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా జర్నలిస్టులకు చట్టపరమైనటువంటి రక్షణ కల్పించే విధంగా అధికారులు చర్య తీసుకోవాలని, ఇలాంటివి జరిగినప్పుడు జర్నలిస్టులందరూ ఏకతాటిపోయి వచ్చి మన సమిష్టిగా వీటిపై పోరాటం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి గుర్తు చేస్తూ, మరొకసారి ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా అధికారులు, పాలకులు చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం.